బాబాయ్ గారు మీ పేరండి నా పేరు దేవదానం దేవదానం ఎవరు పని చేస్తున్నారా ఇంటి దగ్గరేనా ఇంకా ఇంటి దగ్గర ఎలా ఉందండి మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి సుమారుగా ఒక ఏడెనిమిది నెలలు అయితే అవుతుంది ప్రభుత్వం ఏ విధంగా కొనసాగుతుంది అనుకుంటున్నారు ఎవరు పెట్టిన అయ్యి రాదు పథకాలు రాలేదు ఏమి రాలేదు అనుకుంటున్నారు ఇంకా దాని గురించి ఇంకే చెప్పేది ఏముంది అంటే పథకాలు ఇస్తానంటున్నారు టైం పడుతుంది అంటున్నాడు కదా ఇచ్చినప్పుడుగా ఇచ్చినప్పుడు ఇచ్చాడు అనుకోవటం చెప్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్రాన్ని అప్పులపాలు పాలు చేసిపోయాడు రాష్ట్రాన్ని లో బడ్జెట్ లో పెట్టాడు పథకాలు ఇవ్వడానికి టైం పడుతుంది అంటున్నాడు మరి ముందు తెలుసుగా అప్పులు చేర్చిన సంగతి ముందు తెలియదుగా తెలుసు కదా ఎందుకు చెప్పావు ఇద్దామని చెప్పావా మోసం చేద్దామని చెప్పావా జనాన్ని అంటే జగన్మోహన్ రెడ్డి కూడా అధికారంలోకి వచ్చిన సంవత్సరం దాకా ఏ పథకాలు అమలు చేయలేదు ఆయన కూడా సంవత్సరం టైం తీసుకున్నాడు అని చెప్తున్నారు కదా ఏ ఒక్క పథకం ఆపలేదుగా ఏదో ఆపాడా చెప్పింది చెప్పిన రెడ్డి చెప్పింది టైంకి అన్ని చేశాడుగా అలాంటి టైంకి పిల్లలకి అన్నాడు పిల్లలకి వేసాడు అమ్మకన్నాడు అమ్మకేసాడు నలభై ఐదు ఏళ్ళకి అన్నాడు నలభై ఐదు ఏళ్ళకి చేసాడు అన్ని వేశారు కదా వాళ్ళకి ఇచ్చా మిషన్ వాళ్ళకి ఇచ్చా మంగళ వాళ్ళకి ఇచ్చా మరి ఏది ఆపలేదు అదే మరి ఆపలేదు కదా కాదండి మరి ఏం చెప్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి టైంలో అమ్మఒడి అని ఒక్కరికేస్తే తల్లికి వంద ఎంతమంది పిల్లలు పదిహేను వేలు అన్నాడు వేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమో నలభై వాళ్ళకి ఆలోచించి ఒంటరి మహిళలకి పద్దెనిమిది వేలు వేస్తానన్నాడు ఈయన అలా కాకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండితే చాలు ప్రతి మహిళకి పదిహేను వందలు ఏమన్నా పథకాలు మొదలయ్యా

మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అన్నారు దాని సంగతి ఏంటంటారు తిరుగుతూ బాగా తిరుగుతూ ఉండేది బస్సులు మరి పోతున్నారు పోవట్లేదు మాకు అయితే మాకు టిక్కెట్ ఉంది కదా తిరుగుతూనే ఉన్నాయి బస్సులు ఫ్రీ బస్సులు ఫ్రీగా తిరుగుతున్నాయో ఎట్ తిరుగుతున్నాయో లేడీస్కి తెలిసింది వాళ్ళకి టిక్కెట్ కొట్టేది కొట్టదు మగవాళ్ళకి టిక్కెట్ కొడుతున్నారు కదా అంటే కాస్త కూర్చో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు పేదలకి మంచిగా జరుగుకుంటూ వచ్చిందా మంచిగా జరిగింది పేదలకి ప్రతి ఒక్కరికి ఏదో ఒక రూపాయ మనీ వచ్చి పడింది మరి వచ్చిన తర్వాత ఉపయోగకరంగా ఉంటుంది రోడ్లకి వాళ్ళ పార్టీ కార్యకర్తలకి నేను పార్టీ లేదు లేదు పెట్టినా అరకులు అయితే ప్రతి ఒక్కరికి ఏమన్నాడు